అందరికీ నమస్కారం అండి. ఈరోజు chandus lunch boxలో వంకాయలో పాలు పోసి కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను సుమారుగా మూడు వందల గ్రాముల వంకాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, నాలుగు పచ్చిమిర్చి మరియు ఒక టీ గ్లాస్ పాలు తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ పెట్టి ఆ స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొద్దిగా వేసుకుని ఇంకా స్టవ్ను సిమ్లో పెట్టి ఈ తాలింపు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లి, పచ్చిమిర్చి మరియు ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు మాత్రమే మీరు సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు వేసుకోండి. అలా కాకుండా ముందుగానే మీరు సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు వేసేస్తే అప్పుడు వంకాయ ముక్కలు కండర వచ్చేస్తాయి, అంటే చేదు టేస్ట్ వచ్చేస్తాయి. ఆనియన్స్ ఎప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతాయో అప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం సేపు అలా కలుపుతూ ఫ్రై చేసుకుని ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోండి. వంకాయ ముక్కలు వేసే ముందు అందులో ఉన్న సాల్ట్ వాటర్ని వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోసుకుని ఆ ఫ్రెష్ వాటర్లోంచి వంకాయ ముక్కలను తీసుకుని ప్యాన్లో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకుని వంకాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల సేపు ఫ్రై చేసుకుని ఇప్పుడు మళ్ళీ స్టవ్ని సిమ్లో పెట్టేయండి. వంకాయ ముక్కలు ఫాస్ట్గా మగ్గాలంటే స్టార్టింగే సాల్ట్ వేసేసుకోవాలండి. అందువల్ల మీరు చూసేటప్పుడు ఆ సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలిపి ఇంకా మూత పెట్టి ఫ్రై చేయండి. సుమారుగా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు వన్ టీ స్పూన్ కారం మరియు పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. మనం జనరల్గా పాలు పోసి వండుకునే కూరల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు ధనియాల పొడి అవసరం ఉండదండి. అలాగే కారం కూడా చాలా తక్కువ వేసుకోవాలి. కానీ ఈ వంకాయ పాలు పోసి కర్రీకి మాత్రం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్టు, లైట్గా ధనియాల పొడి మరియు కొంచెం కారం వేయాల్సి ఉంటుంది. అందువల్ల ఇక్కడ నేను వన్ టీ స్పూన్ వరకు కారం వేయడం జరిగింది. అదే బీరకాయ మరియు సొరకాయ కూరల్లో పాలు పోసి వండుకుంటే అప్పుడు పచ్చిమిర్చి ఎక్కువ మరియు కారం చాలా తక్కువ ఉండాలి. సుమారుగా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసి ఇంక మూత పెట్టి ఉడికించండి. సుమారుగా ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత చూస్తే ఇప్పుడు కర్రీలోని వాటర్ అంతా ఆవిరైపోయి ఉంది. అలాగే వంకాయ ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడుకుంది. ఫైనల్గా ఉప్పు కారాలు ఒకసారి చెక్ చేసుకుని అన్నీ సరిపోయాయి అనుకుంటే ఇప్పుడు ఒక టీ గ్లాస్ పచ్చిపాలు పోసుకోండి. మీరు కావాలంటే కాచిన పాలైనా పోసుకోవచ్చు అండి. ఇక్కడ నాకు పచ్చిపాలు అవైలబుల్గా ఉన్నాయి. ఈ పాలు పోసి వండుకునే కూరలు ఇంకా టేస్టీగా రావాలంటే పాలు కాచినప్పుడు మీగడ వస్తుంది కదా, ఆ మీగడ కూడా పాలతో పాటు వేస్తే కర్రీ టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని అలా గరిటె పెట్టకుండా అలా గిన్నెని కదుపుతూ ఉంటే అప్పుడు వంకాయ ముక్క చెదిరిపోకుండా ఉంటుంది, అలాగే పాలు కూడా విరిగిపోకుండా ఉంటాయి. సుమారుగా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. మిగతా కర్రీస్లో కొత్తిమీర వేసినా వేయకపోయినా ఈ పాలు పోసి వండుకుని కూరల్లో కొత్తిమీర కానీ వేస్తే టేస్ట్ ఎక్కడికో వెళ్ళిపోతుందండి. ఇంకో నిమిషం ఉడికిన తర్వాత కర్రీ లైట్గా చిక్కబడింది. ఇంకా స్టవ్ ఆపేసి మూత పెట్టేయండి. ఈ వంకాయ పాలు పోసి వండుకునే కర్రీ రైస్లోకి కాదండి, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, chandus lunch boxకి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.